ఎప్పుడు నాకు చాలా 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 కనెక్టింగ్ గా ఉండే ప్లేస్. ఎందుకంటే నేను ప్రతి సినిమా కథ ఇక్కడికి వచ్చే రాసుకుంటాను. ఒక నిమిషం మాట్లాడుతున్నాను. ప్రతి సినిమా కథ ఇక్కడికి వచ్చే రాస్తాను. సెంటిమెంట్ వైజాగ్ అంటే నాకు. సో సింహాచలం దర్శించుకొని, వైజాగ్ లో సంపద వినాయక స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉంటాను. ప్రతి స్క్రిప్ట్ ఇక్కడే పూజ చేయించుకొని రాసుకొని వెళ్తూ ఉంటాను. సో సినిమా టు సినిమా ప్రతి సినిమా ఒకదాని మించి ఒకదాని సక్సెస్ అవుతూ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా లాస్ట్ సంక్రాంతి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం. Telugu industry regional industry hit and 300 కోట్ల పైగా గ్రాస్. అండ్ వెంకటేష్ గారు నా కాంబినేషన్ లో the third hattrick film and నాకు హ్యాట్రిక్ పొంగల్. ఇలా చెప్పుకుంటూ పోతే ఏరియా వైజ్ కానివ్వండి, రీజనల్ గా చాలా చాలా రికార్డ్స్ క్రియేట్ చేసిన ఫిలిం. ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తే ఇంత పెద్ద సక్సెస్ ఇస్తారనేది ఒక ప్రూవ్ చేసింది ఫిల్మ్. అండ్ మా అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది. మళ్ళీ మళ్ళీ నేను ఇలాంటి జోనర్స్ ట్రై చేయడానికి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అండ్ ముఖ్యంగా వైజాగ్ లాంటి ఏరియాలో ఒక 20 క్రోర్స్ పైన షేర్ చేసిందంటే ఇట్స్ అంటే ఆల్మోస్ట్ చాలా పెద్ద సినిమాలకు ఈక్వల్ గా చేసింది.
టాప్ 5 అండి.
సో ఇక ఇలా అన్ని ఏరియాస్, వైజాగ్ అనే కాదు, సీడెడ్ కానివ్వండి, సో నైజాం కానివ్వండి, అన్ని ఏరియాస్ లో సో ప్రేక్షకులందరికీ నా పాదాభివందనాలు. వాళ్ళు ఈ సక్సెస్ అవ్వకపోతే ఈ హ్యాపీనెస్ లేదు, ఈ ఆనందం లేదు. సో వన్స్ అగైన్ ప్రతిరోజు చెప్తూనే ఉన్నాం, ఎలాగోలా టీవీ మీడియంలో కానీ వాళ్ళు కలుస్తూ మా ఆనందాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటూనే ఉన్నాం. ఈ రోజు వైజాగ్ నేను చిరంజీవి గారి నెక్స్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ వర్క్ రావడం జరిగింది. సెంటిమెంట్ గా వచ్చాము. ఆల్రెడీ ఫస్ట్ హాఫ్ ఆల్మోస్ట్ finish అయిపోతున్నాం. సో వెంకటేష్ బాబు ఫ్యాన్స్ అందరు ఇక్కడే మేము ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం, 50 డేస్ వస్తారా సార్ అని అడిగారు. సో వెంకటేష్ బాబు గారు అంటే నాకు చాలా ఇష్టం. సో ఖచ్చితంగా ఆయన అవైలబుల్ లేరు కాబట్టి ఆయన తరపున సో ఫ్యాన్స్ అందరికీ వస్తే చాలా సంతోషపడతారని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళ వేడుకలో పాల్గొని వాళ్ళందరితో కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్దామని వచ్చాను. That's all. Thank you so much.
Chiranjeevi cinema ఎలా ఉండబోతుంది?
ఇప్పుడే చెప్పాను, చిరంజీవి గారితో జరగబోతుంది. సో మోస్ట్లీ మే ఎండ్ కల్లా, మే మిడ్ కల్లా స్టార్ట్ చేయబోతున్నాం. సో ఎలా ఉండబోతుంది అంటే simple, it's like mega entertainer అని చెప్పొచ్చు.
నెక్స్ట్ సంక్రాంతికి సక్సెస్.
చూద్దాం, అదే చూద్దాం.
జై జై.